పచ్చని పొలాలను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయవద్దు. జిల్లా Congress party general secretary K Sanjay Kumar. ఒక ప్రక్క వన మహోత్సవాలు అని నీతులు చెబుతూ మరోపక్క పచ్చని పొలాలను కార్పొరేట్ సంస్థలకు దారాదత్తం చేయడం అన్యాయమని రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి ఖండిస్తూ కరేడు భూ సేకరణకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తుందని నెల్లూరు జిల్లా Congress party general secretary K Sanjay Kumar తెలిపారు. పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి పిలుపు మేరకు నెల్లూరు పట్టణంలోని వీఆర్సీ సెంటర్లో కరేడు రైతుల అక్రమ భూ సేకరణకు వ్యతిరేకంగా జారీ చేసిన 43 జీవోను వెంటనే ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 2 రోజుల నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మద్దతుగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, జిల్లా ఓబీసీ చైర్మన్ సిరివెళ్ల నరేష్, సుధాకర్ రెడ్డి, హనీఫ్, సేవాదల్ సుజాత, షేక్ ఖాదర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
వన మహోత్సవం అని ప్రభుత్వం ఒకవైపు చెట్లను పరిరక్షించాలి, save the trees, save the life, save the earth అని చెప్పి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా విద్యార్థుల చేత ర్యాలీ చేపిస్తున్నారు. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో కరేడు గ్రామంలో పచ్చని పొలాలు, వన మహోత్సవము అక్కడ చేసుకోవచ్చు. ప్రతి పంట పండుతుంది అక్కడ. పూల మొక్కలు, కూరగాయలు, మత్స్య సంపద, అనేక మంది ఎక్కువ గిరిజనులు, అనేక మంది మత్స్యకారులు, పేదవాళ్ళు, రైతు కూలీలు, ఇలాంటి వాళ్ళు జీవిస్తున్నటువంటి ఒక 16,000 మంది జనాభా కలిగిన అతి పెద్ద గ్రామము పంచాయతీ అయినటువంటి ఆ యొక్క కరేడు గ్రామంలో జనాలందరూ, ప్రజలందరూ, మహిళలు, పిల్లలు అందరూ ఒక్కసారిగా గొంతెత్తి అరుస్తున్నారు, మా పొలాలు కాపాడండి, మా ఇల్లు కాపాడండి, పచ్చని పొలాలు ఏం వేసుకున్నా అంత గోంగూర వేసుకుంటే మేము తిని బతుకుతామయ్యా ఈ ప్రాంతంలో అని చెప్పి వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటే, ఈరోజు ప్రభుత్వము ఏపీఐఐసి ఇండోసోల్ కంపెనీకి 8,840 ఎకరాలు వాళ్ళందరికీ మూకుమ్మడిగా కట్టబెట్టింది. మొన్న స్పెషల్ కలెక్టర్ అక్కడ గ్రామ సభకు విచ్చేసినప్పుడు అందరూ గట్టిగా ముక్త కంఠంతో వద్దు మేమేమము అని కేకలు వేస్తున్నా కూడా ప్రభుత్వం ఈ రోజు ఎలాగ తయారైందంటే, అధికారులను కొంతమందిని పంపించి ఒక బిజినెస్, మీకేం కావాలో చెప్పండి, వద్దురా బాబు అని అరుస్తుంటే ఈరోజు మీకేం కావాలో చెప్పండి అని కలెక్టర్ గారు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూర్చొని ఉన్నారు. ఏంటండి ఈ దౌర్భాగ్యం?
గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైతే చేసిందో, ఇండోసోల్ కంపెనీకి 5,000 ఎకరాలు ఇస్తే ఆ రోజు ఇదంతా భూ కబ్జా, ఈ రోజు అన్యాయము, ఈ విధంగా చేస్తుందని వైసీపీని విమర్శించినటువంటి టీడీపీ ప్రభుత్వము ఈ రోజు 8,400 ఎకరాలకు 5,000 ఎకరాలు పక్కన పెట్టేసి 8,000 పచ్చడి పొలాలు పాడి అన్ని వాళ్ళు అంటున్నారు, మా గొర్రెల్ని ఏం చేయాలా, మా పశువుల్ని ఏం చేయాలా, మా కడుపు, మా బిడ్డల జీవితాలు ఏం చేయాలని ఈ రోజు ఏకరువు పెడుతున్నారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ కరేడు ప్రాంత రైతులకు, ట్రైబల్స్ కు, మత్స్యకారులకు అందరికీ కూడా వెన్నుదన్నుగా ఉంటది. ఈ రోజు షర్మిలారెడ్డి గారు ఈ విషయం మీద చాలా సీరియస్ గా ఉన్నారు. పేద ప్రజలను లాక్కోవద్దని 2013లో ఆ యొక్క చట్టం యూపీఏ గవర్నమెంట్ కఠినంగా తీసుకొని వస్తే ఆ యొక్క చట్టాలను బేకారు చేసేసి ఈ రోజు ఇష్టానుసారంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే కంపెనీలకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేందుకు ఈ భూములు తాకట్టు పెడుతున్నారు, ఈ భూములు ఇస్తున్నారు. ఈ రోజు గ్రామ సభలో వద్దంటే రోడ్డు అంతా కూడా ఈ రోజు 3 కిలోమీటర్ల దూరంలో ఆ యొక్క రోడ్డుకు కూడా లైనింగ్ ఇస్తున్నారు. ఏంటండి ఈ అన్యాయం? ఎందుకు పెడుతున్నారు ఈ గ్రామ సభలు? రాజ్యాంగబద్ధంగా ఎందుకు నిర్మించుకున్నాం ఈ సంస్థల్ని, వ్యవస్థల్ని? వీటన్నిటిని తొంగలో దొక్కేందుక? చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలి. మీరు వైసీపీ ఎలాగ చేస్తున్నారో అలాగే చేస్తున్నారు. వాళ్ళు ఏ ప్రాజెక్టులకైతే ఆ రోజు మీరు వద్దని వాళ్ళని విమర్శించారో ఈ రోజు వాళ్ళ అడుగుజాడల్లో మీరు నడుస్తున్నారు. ప్రజల ఉగ్రత, రైతుల ఉగ్రత మంచిది కాదు. ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పేది కాదు. రైతులు అంటే మనకు అన్నం పెట్టేవాళ్ళు. ఈ రోజు నారాయణ గారు వాళ్ళ స్కూల్ పిల్లల్ని రోడ్ల మీద 100 నేను వస్తుంటే దారిలో ఈ ప్లకార్డ్స్ అన్ని పట్టుకొని save the earth, save the trees. ఎందుకంటే అవన్నీ ఊరిని నోటి మాటల, కడుపు ఆకలి మంట, పేద ప్రజలు, రైతులు పచ్చని పర్యావరణాన్ని నాశనం చేయాల్సిన హక్కు మీకు ఎవరిచ్చారు? కాబట్టి ప్రభుత్వం మానుకోవాలి వెంటనే. ఈ యొక్క ఏదైతే కంపెనీకి ఎన్నో దాదాపు నెల్లూరు జిల్లాలో 40,000 ఎకరాలు గతంలో సమీకరించారు. 30,000 ఎకరాలు సుమారుగా మన కృష్ణాపట్నం పోర్టులో ఖాళీగా ఉంది. అలాగే మనకి ఆ సెజ్జల్లో కిసాన్ సెజ్ దగ్గర ఎన్నో వేల ఎకరాలు ఖాళీగా ఉంటే వాటిలో పెట్టుకోండి. ఏ బంజరు భూమిలో పెట్టుకోమని మన చట్టం చెప్తుంటే మీరు వచ్చి పచ్చని పొలాలను కాజేసి అక్కడ ఇండోసోల్ కంపెనీ పెడతాం, ఈ పరిశ్రమ పెడతాం, మీకు ఉద్యోగాలు వాళ్ళకి ఏమి ఇస్తారండి? మీరు ఏం ఉద్యోగాలు ఇస్తారు? ఒక సోలార్ కంపెనీలో మీరు ఒక రైతులకి ఏమి ఇస్తారు? ఏం ఉద్యోగాలు ఇస్తారు? గతంలో ఏమి ఇచ్చారు కృష్ణాపట్నం పోర్టులో ఈ కలబొలి మాటలు చెప్పి?
కాబట్టి మన ప్రాంతాలన్నీ పూర్తిగా అన్యాయం అయిపోతున్నాయి. కోస్తా ప్రాంతం అన్యాయం అయిపోతుంది. కొంతమంది కార్పొరేట్ శక్తులుగా వాళ్ళని లబ్ధి చేకూర్చేందుకు ఈ రోజు UPA government, sorry NDA government, BJP ప్రభుత్వ కూటమి, టీడీపీ గవర్నమెంట్ ఒక అజెండాగా పెట్టుకొని ముందుకెళ్తుంది. సామాన్య హక్కులను హరించి వేస్తుంది. ఈ రోజు ప్రజాస్వామ్యవాదులు, రైతులు అందరూ ముక్త కంఠంతో దీన్ని వ్యతిరేకించాలి. ఈ రోజు మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు జిల్లా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మా నాయకులు మల్లికార్జున రెడ్డి గారు కానీ, నరేష్ గారు కానీ, ఇక్కడున్న నాయకులు అందరూ కూడా దీనికోసం ఎంతో కష్టపడుతున్నాం, చాలా బాధపడుతున్నాం. మా జిల్లా నాయకత్వం కూడా ఎంతో ముందుండి దీన్ని మమ్మల్ని ప్రోత్సహిస్తూ, ముఖ్యంగా మా షర్మిలారెడ్డి గారు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో మనం ఒప్పుకోలేదు, ఒప్పుకోకూడదు. కాబట్టి మనందరం ఉద్యమించాలి, వాళ్ళ హక్కులను మనం కాపాడాలని ఈ రోజు మేము ఈ యొక్క నెల్లూరులో నిరాహార దీక్ష అనేది వాళ్ళకి సంఘీభావంగా, వాళ్ళ మద్దతుగా, రైతుల మద్దతుగా మేము ఇది చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన సమయము. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి మన వ్యతిరేకతను తెలియజేద్దాం.
దేశానికి రైతుల వెన్నుముక అని చెప్తూ ఒక పక్క నుంచి మాత్రం కంపెనీలకి పచ్చని పొలాలు రైతులకు వ్యతిరేకంగా రైతులను అడగకుండా జీవో పాస్ చేయడం, ఆ జీవో ఎప్పుడు పాస్ చేస్తారని ఏదన్నా ఉంటే గ్రామ సభలు పెట్టి రైతుల్ని అడిగి వాళ్ళ యొక్క డిమాండ్స్ మొత్తం తెలుసుకొని రైతులు పొలాలు ఇస్తారా ఎవరా అని చెప్పి తెలుసుకొని ఆ తర్వాత జీవో రిలీజ్ చేస్తారు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం మాకు అధికారం ఉంది కదా అని మదంతో ఈ రోజు జీవోని రిలీజ్ చేసి రాత్రి రాత్రి జీవో రిలీజ్ చేసి తర్వాత గ్రామ సభలు పెట్టారు. ఆ గ్రామ సభ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అటెండ్ అయ్యి మా గొంతు వినిపించాం. 5,000 మంది రైతులు ఏకపక్షంగా మేము పొలాలు ఇవ్వము, మాకు పొలాలే ముద్దు, మాకు కంపెనీలు వద్దు అని చెప్పని ఆ రోజు వాళ్ళు గట్టిగా ముక్త కంఠంతో పలికితే కూడా ఈ రోజు ప్రభుత్వం దిగి రావట్లేదు. దాని కాంగ్రెస్ పార్టీ వైఎస్ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో రైతులకి అండగా మేము నిరాహార దీక్ష కూర్చున్నాం. ఈ 2 రోజుల పాటు నిరాహార దీక్ష కానీ ప్రభుత్వం కానీ స్పందన లేకపోతే నెక్స్ట్ తీసుకునే నిర్ణయం మాత్రం కాంగ్రెస్ పార్టీ ఒకసారి రోడ్డు మీదకి వచ్చిందిరా అంటే ప్రతి ఒక్క ప్రభుత్వాలు దిగొచ్చినాయి. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లాలో ఏపీ స్టేట్ లో బయటికి రావడం మొదలైంది. మేము బయటకు వచ్చామంటే నెక్స్ట్ కూటమి ప్రభుత్వం రోడ్ల మీద తిరిగేదానికి కూడా ఆలోచించిన పరిస్థితి ఉందని చెప్పని ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా కలెక్టర్ గారు, మీరు జీవోని ఇచ్చారు, మీరు అధికారులు చెప్పండి, ఈ జీవోని వెనక్కి తీసుకోమని చెప్పని రైతులు ఒక పక్క కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మేము కానీ తీసుకోకపోతే మా కలెక్టర్ ఆఫీసులో ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరన్నా ఈ రోజు ఖచ్చితంగా వెనక్కి తీసుకోండి అని చెప్పని మీ అధికారులు తెలియజేయండి. లేని పక్షంలో కలెక్టరేట్ ముట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మా ప్రాణత్యాగాలకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పని తెలియజేస్తూ ఉన్నాం.